గుంటూరుపల్లి గ్రామంలో గ్రామస్తులకు షష్ఠిపూర్తి మహోత్సవం సర్పంచ్ శ్రీరామ్ చౌదరి వెల్లడి. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గుంటూరుపల్లి గ్రామంలో అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న గ్రామస్తులను గుంటూరుపల్లి గ్రామ సర్పంచ్ శ్రీరామ్ చౌదరి అరుణ దంపతులు, ఉప సర్పంచ్ గణేష్ నాగేంద్ర, వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో గుంటూరుపల్లి గ్రామంలో అరవై వసంతాలు పూర్తి చేసుకున్న దంపతులకు ఘనంగా షష్ఠి పూర్తి సన్మాన కార్యక్రమం మంగళవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Wardhannapet M L A K R Nagaraju, Kazipet A C P Pingili Prashanth Reddy, రాష్ట్ర కమ్మ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగవరపు శ్రీరామ్ కృష్ణప్రసాద్, జిల్లా అధ్యక్షులు రాయపాటి వెంకటేశ్వరరావు, వరంగల్ జిల్లా నాయకులు త్రిపురనేని సుబ్రహ్మణ్యం విచ్చేసి ముందుగా కమ్మ సేవా సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ చేసి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న దంపతులకు షష్ఠి పూర్తి సన్మాన కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. అనంతరం కమ్మ సేవా సంఘం నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
సంఘాల సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని సూదిరెడ్డి వీర శ్రీరామ్ చౌదరి గారు ఈ గుంటూరుపల్లి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యి ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఈ అరవై సంవత్సరాలు నిండినటువంటి పెద్దలకి సన్మానం చేసే అనే కార్యక్రమాన్ని తీసుకుంటాం. మంచి కార్యక్రమం ఇది, దాన్ని మేము అందరం స్వాగతిస్తున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు గ్రామ పంచాయతీ పెద్దలు, పాలకవర్గం కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ మంచి కార్యక్రమాలకు ఎప్పుడు మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ గుంటూరుపల్లిలో జరుగుతున్న సన్మాన కార్యక్రమం అరవై ఏళ్ళు దాటిన పెద్దలందరికీ కూడా ఒక డెబ్బై మందికి పైగా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమానికి హాజరవుతున్న సన్మాన గ్రహీతలు, అదేవిధంగా గ్రామ ప్రజలు అందరికీ కూడా శుభాభినందనలు. ఇలాంటి మంచి కార్యక్రమాలు నూతన గ్రామ గ్రామ పాలక మండలి చేపట్టినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ గ్రామం మరింత అభివృద్ధి చెంది ఈ వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో మరింత ఆదర్శప్రాయంగా ఉంటుందని చెప్పేసి మేమంతా అభిప్రాయపడుతున్నాం. ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది కమ్మ సేవా సంఘం నుండి. ఆ క్యాలెండరు ప్రతి సంవత్సరం కూడా ఉద్భవించే విధంగా మా స్టేట్ సెక్రటరీ గారు మరియు ఆ కమిటీ, స్టేట్ కమిటీ కూడా ప్రయత్నం చేస్తుందని చెప్పేసి భావిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
మీ పేరు చెప్పండి.
Subrahmanyam Tripuraneni.
నా పేరు నాగేశ్వరరావు, నేను గ్రామం గుంటూరుపల్లి వాసిని. ఈ ఇది పంచాయతీగా ఏర్పడిన మొదటి సర్పంచి మా తమ్ముడు సూదిరెడ్డి వెంకటేశ్వరరావు ఎలక్ట్ అయ్యాడు. అతను చనిపోయాడు. అప్పుడు పోటీ జరిగింది. ఇప్పుడు మాత్రము శ్రీరామ్ చౌదరి గారు, సూదిరెడ్డి శ్రీరామ్ చౌదరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన యొక్క గొప్పతనం ఏంటంటే, నేను ముఖ్యంగా మాట్లాడాలనుకున్నది కూడా కారణం అదే. అమ్మవారు దుర్గామాత అమ్మవారిని ఐదు సంవత్సరములు ఎవరి దగ్గర ఇలాంటి కలెక్షన్ చేయకుండా ఇదే ఏరియాలో తమ ఇక్కడ నాకు కనిపెట్టింది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఈ ఊళ్ళో అమ్మవారిని ప్రతిష్ఠించి నిమజ్జనం చేయడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు సదా ఆయనకు ఉండాలని, గ్రామాన్ని ఇంకా చాలా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
గౌ గౌరవనీయులైన పెద్దలందరికీ, గుంటూరుపల్లి గ్రామ పెద్దలందరికీ, కమ్మ సేవా సంఘం పెద్దలందరికీ నమస్కారం. ఈ ఈ పెద్దలందరికీ సన్మానం చేసుకోవటం నా అదృష్టంగా మా
కమిటీ
కమిటీ
అదృష్టంగా భావి
కార్యవర్గ సభ్యులు
అదృష్టంగా భావిస్తున్నారు.
అదృష్టంగా భావి పెద్దలందరికీ సన్మానం చేసుకోవటం అదృష్టంగా భావిస్తున్నాం. నేను, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ధన్యవాదాలు. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా సంతోషంగా ఉంది. మనోళ్ళందరూ కొంచెం బాగా అభివృద్ధిలోకి వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.
మేడం ఇక్కడ చూడండి. Okay, ready sir.